నమస్కారం అండి, నా పేరు రాజుబాబు. అలాగే బుడ్డోడిపాడు గ్రామస్తులు. అలాగే ఇంతకుముందు అయితే చంద్రబాబు నాయుడు ఉన్నంతకాలం కూడా మేము రోడ్డు గురించి ఎన్నో పాటలు పడ్డాం. పాటలు పాడి వర్షం వచ్చితే నానా ఇబ్బందులు పడి వచ్చాం. ఎన్నో పిటిషన్లు పెట్టాం, కానీ ఎవరు కూడా మాకు స్పందించలేదు, ఇందులో తలపెట్టలేదు. పంచాయతీ ప్రెసిడెంట్లకు చెప్పినా చూడడమే తప్ప కానీ చేసేది లేదు. అలాగే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పోయిన తర్వాత మాకు ఈ జగన్ గారు వచ్చిన ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మేము వెళ్ళి గణేష్ గారు కలిసాం. ఊరందరం కూడా 2-3 సార్లు వెళ్ళాం గణేష్ గారి దగ్గరికి. వెళ్ళిన తర్వాత గణేష్ గారు, నేను మీకు ఏమన్నా సరే బుడ్డోడిపాడికి రోడ్డు వేసిన తర్వాతే మీ ఊరు వస్తాను, అంతవరకు నేను రానని చెప్పేసి కూడా మాకు మాట ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అలాగే ఎన్నికలు అయిపోయి మున్సిపల్ ఎన్నికలు అయిపోయిన తర్వాత నేను రోడ్డు ఇస్తానని చెప్పేసి అన్నాడు. రోడ్డు ఇచ్చిన తర్వాత ఈ టీడీపీలో ఆపేశారు. మళ్ళీ మాకు రోడ్డు బళ్ళు వచ్చిన బళ్ళకి వెనక్కి పంపించారు. ఇదేంట్రా బాబు అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి అడిగాము. అడిగితే అలా ఆపేసినా మీకేం కాదు బాబు, నేను మీకు రోడ్డు ఇస్తానన్న మాటకి నేను రోడ్డు ఇస్తాను అని చెప్పేసి ఆయన మాట ఇచ్చాడు. మళ్ళీ అప్పుడు మున్సిపల్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాకు రోడ్డు మాత్రం కంపల్సరీ ఆయన శాంక్షన్ చేశారు. అప్పుడు వెంటనే దానికి తోడు కరోనా టైం ఒకటి, ఆ కరోనా టైంలోనే బళ్ళు ఆపి పోలీసు వాళ్ళు బళ్ళు ఆపేసినా సరే కానీ ఎదురు టైంలోనే వచ్చి బళ్ళు మెటీరియల్ తెచ్చేసి వేసేసి వెళ్ళిపోతాను. ఉన్నారా బాబు, మాకు ఆపకంటే ఎంతో మంచి పని చేశారు, మాకు ఇంతకాలానికి మా జన్మ ఫలితం జరిగిందని చెప్పేసి మేము అనుకున్నాం. అనుకొని అలా ఉండేసరికి మొత్తం మీద కరోనా ముందే రోడ్డు వేసారు. రోడ్డు వేసిన తర్వాత మాకు ఇది మాకు రోడ్డు వేసిన తర్వాత జగన్ గారికి రెండు పనులు ఉన్నామండి మేము ఇంతవరకు. ఎప్పుడు నేను 40 సంవత్సరాల నుంచి, చిన్నప్పుడు 40 సంవత్సరాల నుంచి కూడా తిరిగి ఎన్నో పాటలు పడ్డాను నేను. ఈ కుర్రోళ్ళు ఎదగాక ముందు కూడా రోడ్డు వేయడానికి కోసం ఎంతోమంది వచ్చినా కానీ ఎవరు కూడా తలంచలేదు. ఈయన వచ్చిన తర్వాతే మాకు రోడ్డు వచ్చింది. మాకు ఎంతో సుఖంగా ఉంది ఇప్పుడు. ఈ రాత్రి మీద వర్షం అయినా ఏమైనా ఎండ అయినా తిన్న వెళ్ళి తిన్న వస్తున్నాం, మా కష్టాలు తీరేయండి జగన్ గారు ఆయన వల్ల. అదే మా పరిస్థితి ఇలా. ఇప్పుడు ఏంటంటే మాకు ఇంకా ఈ సీసీ రోడ్లు అవి పెడతామన్నారు, సీసీ రోడ్లు లేవు. తర్వాత ఏమో స్కూల్ ఒకటి కావాలి మా పిల్లలకి, స్కూలు పెడతామనేసి అన్నారు. స్కూల్ పెట్టి అంటే పర్మనెంట్ స్కూల్ లేదు మాకు. మా గవర్నమెంట్ అంటే ఏ గవర్నమెంట్ అంటే మాకు ఈ జగన్ గారు వస్తేనే మంచిది అనుకుంటున్నాం మేము. కానీ మాకు ఇక టీడీపీ వచ్చినా పెద్ద ఏం చూసేది లేదు, చేసేది లేదు. అప్పుడు వచ్చి టీడీపీ వాళ్ళు మేము ఎన్నోసార్లు పోట్లు పడ్డాము, పోరాటం పడ్డాం, కానీ వాళ్ళు మాకు చెయ్యలేదు కూడా. ఈయన వచ్చిన తర్వాతే మాకు ఈ పనులన్నీ చేశారు. ఈయన వల్ల మాకు ఈ ఉపాధి కలిగింది. ఈయనకే వస్తేనే మంచిదని మేము అనుకుంటున్నాం. గణేష్ గారి పరిపాలన బాగానే ఉంది. గణేష్ గారు కూడా మాత్రం చిన్న కుర్రాడు వెళ్ళినా పెద్దోడు వెళ్ళినా ఆదరిస్తున్నారు. అక్కడ ఇంతకుముందు గొట్టేటి దేవుడు గారు ఉండేటప్పుడు ఎలా ఉండేదో ఈయన ఉండేటప్పుడు కూడా మాకు అలా ఉండేది.
పేదోడికి గౌరవం ఉంది అక్కడ.
పేదవాడు గౌరవం ఉంది. ఇంతకుముందు అయితే ఈ అయ్యన్న పాత్రుడు గారు ఉండేవారు. ఆయన దగ్గరికి వెళ్తామంటే ఇటు పోలీసు వాళ్ళు కాపలు ఉండేవారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళు ఏమన్నా అక్కడికి ఎందుకు మీరు వెళ్ళవలసిన పని లేదు, అలాగే మీరు ఏదైనా చెప్పాలంటే ఇక్కడ చెప్పండి, ఈ అడిగల నాన్నబాబులు గారికి వెళ్ళి లేదనుకుంటే ఎవరికో నాయకుడు పట్టుకుంటే తీసుకుని వెళ్ళి చూడడం తప్ప కానీ ఆయన దగ్గరికి వెళ్ళి సొంతం కూర్చొని మాట్లాడే పని లేదు. ఈయన అలా కాదు, సొంత ఇంటి మనిషిలాగా సొంత అన్న తమ్ముళ్ళలాగా కలిసి కూర్చొని మాట్లాడండి బాబు మీరు అని చెప్పేసి సొంతం మాట్లాడించినారు ఈయన. అంత ఇదిగా ఉంది. అక్కడ గొట్టేటి దేవుడి గారికి చూసాం, ఈయనకే చూసాం మేము. ఈ గౌరవం. ఇప్పుడు గతంలో హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరుకులు తెచ్చుకోవాలన్నా నడిచికుంటూ వెళ్ళేవాళ్ళం బురదగాతల్లో పడి 6 కిలోమీటర్లు ఇక్కడ జోగంపేట కన్నా బుడ్డెడు పడుతుంది. ఈ 6 కిలోమీటర్లు కూడా నడిచి వెళ్ళేవాళ్ళు, నడిచి వచ్చేవాళ్ళు. ఒకవేళ గర్భిణీ స్త్రీలు కానీ ఉంటే వర్షాల టైంలో ఉయ్యాలు కట్టి మోసేవాళ్ళు హాస్పిటల్. ఇవన్నీ కూడా విలేకరులు వచ్చి ఫోటోలు తీసుకొని చూసేవారు తప్ప కానీ ఆ విలేకరులు ఫోటోలు వేసినా అది మామూలే అప్పటికే అది ఫోటో అది ఫోటోలు తీసుకోవడం వేయడం, ఆ రోడ్డు వేస్తున్నారు బుడ్డోడు పడికి వేయడం, ఏది ఏది రోడ్డు వేయండి అండి, ప్రభుత్వం ఏంది మనం ఏం చేస్తామండి అని అనేవారండి. ప్రభుత్వం ఇయ్యిందంటే వీళ్ళు ఇక్కడి నుంచి పంపించండి, వాళ్ళే వస్తారు. ఈ విధంగా మనం ఎన్ని ఇబ్బందులు పడ్డాం. మేము పడ్డది కూడా మళ్ళీ మా పిల్లలు కూడా ఇలాగే పడతారేమో అని చెప్పేసి ఈ ప్రభుత్వాలు మారుతున్నాయా లేదా అనుకున్నాం. కానీ ఈ ప్రభుత్వం మొత్తానికి మేముంటుండగానే మారింది. మాతోనే ఈ ఉపాధి కలిగింది మాకు ఈ దారి. మాకు ఈ దారి కలగడం ఈ గణేష్ గారి దయ వల్ల మాకు ఎంతో మేలు చేశారు. ఈ సుఖంగా ఉన్నదండి. పెన్షన్ రాలేని వాళ్ళు ఎవరు లేరండి. ఇప్పుడు ఈ వాలంటీర్లు ఆపేసిన తర్వాత పెన్షన్లకేమో అక్కడ మల్లంపేట ఇక్కడికి రమ్మని చెప్పేసి అన్నారు.